కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణ హోమానికి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ప్రశాంతంగా ఉన్న దేశంలో మతాల పేరిట అల్లర్లు సృష్టించడం కోసమే ముష్కరులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని ఉగ్రవాదుల తీరుకు నిరసనగా మన్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నగరంలోని తుమ్మలగడ్డ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు కొవ్వొత్తుల నిరసన ర్యాలీ చేపట్టారు. మత ఘర్షణలు సృష్టించేందుకే ఈ అల్లర్లకు పాల్పడ్డట్లు పలు అనుమానాలకు తావిస్తోందని ఆరోపించారు. పర్యాటక ప్రాంతాలకు వెళ్లాలంటేనే భయమేస్తోందని, ప్రభుత్వాలు వెంటనే రక్షణ చర్యలు ప్రారంభించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పోయిన 13వ తారీఖు రోజున కాశ్మీర్ ఏరియాకి టూరిస్టులుగా పోయిన భారతీయుల్ని పాకిస్తాన్ దుడంగులు అమానుషంగా చిన్నపిల్లలని చూడకుండా, ఊరు కానీ ఊరు వచ్చారు భార్య పిల్లలతోనని కూడా చూడకుండా కసాయి మనస్తత్వంతో మొన్న 13వ తారీఖు రోజున హిందువులను కాల్చి చంపిన పాకిస్తాన్ గుండాలు.